బీజేపీ కోసం పనిచేసినటువంటి వ్యక్తులకు ఈరోజు పక్కన వేసుకొని తిరుగుతున్నారు. ఈరోజు నా విషయంలో నేను ఏం సార్, ఒక ఏఎంసీ ఆశావాదిని సార్. నాకు 3 నెలల నుంచి తిప్పింది సార్. 3 నెలలు తిప్పి నేను 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నా సార్. నా పిల్లం పుస్తకాలు తాకట్లో ఉండే సార్. ఇప్పటికి తాకట్టు పెట్టి నేను తీసుకొచ్చిన సార్, పైసలు పెట్టి ఇచ్చేసిన సార్. తీసుకొస్తే సార్ నాకు అన్యాయం ఇస్తా, ఇగో ఇస్తా, అగో ఇస్తా అని ఇచ్చేసి సార్ నాకు ఇవ్వకుండా చేసింది సార్. ఈరోజు ఎవరైతే ఇప్పుడు ఏఎంసీ చైర్మన్గా నియమితులు ఇచ్చారో అయినా సార్ వేరే పార్టీ కోసం పనిచేసిన వ్యక్తులు ఉన్నారు సార్. పార్టీ కోసం పనిచేసిన ఎవరు కూడా ఇది లేదు. ఇంకో ఆయననే కాదు, వయసు కూడా అందరు కూడా సార్ దాదాపు మాకు అన్యాయం జరిగింది సార్. దయచేసి మాకు న్యాయం జరగాలని ఇక్కడ దాకా వచ్చినాం. ఇందిరమ్మ కమిటీలో కూడా సార్ అంత బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళే ఉంచింది సార్. మాకు ఇప్పుడు మాకు ఎవరైతే ఆశపడి మా ఎంబటున్నారో కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ పోటేసిన కార్యకర్తలు మాకు అడుగుతున్నారు సార్, వెళ్ళలేకపోతే మా గౌరవం మాత్రం లేదు సార్. అలాంటి దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడ్డా సార్. మొత్తం సార్ కమిట్మెంట్కు అలవాటు అయింది సార్. కమిట్మెంట్కి అలవాటు అయ్యి ఈ పదవి అమ్ముకుంటుండు సార్. దర్జాగా అంటుండు సార్, మేము 5 మంది ఉన్నాయి 50 లక్షలు తీసుకురండి, ఎవడిస్తే కాంగ్రెస్ పార్టీ ముఖ్యం ఇస్తలేదు కదా మాకు కూడా టికెట్, ఏంది డబ్బులు ఇవ్వండి తీసుకుపోండి అన్నట్టు మాట్లాడుతుండే సార్. దయచేసి మేము ఇలా ఈ విధంగా మాట్లాడితే సార్ మా మీద అక్రమ గత ప్రభుత్వంలో మేము మా మీద కేసులు అయినాయి సార్, జైలుకు పోయేసినాం సార్. అనవసరమైన కేసులు ఎక్కించి మాకు జైలుకు పంపించారు సార్. ఇప్పుడు కూడా మాకు ఏమైనా మాట్లాడితే సార్ మాకు భయభ్రాంతులు గురి చేయడం, మా మీద అక్రమ కేసులు పెట్టడం ప్రయత్నం చేస్తారు సార్. దయచేసి మమ్మల్ని రక్షిస్తారని కోరుకుంటున్నాం సార్. సార్.